వశిష్ఠ శక్తి సులభమైంది కాదా? మిథిలా నగరం వచ్చిన విశ్వామిత్రుడి ద్వారా శ్రీరామచంద్రమూర్తి దర్శనం తనకు కలిగినందుకు అహల్య గౌతముడి కుమారుడైన శతానందుడు విశ్వామిత్రుడు సామాన్యుడు కాదని, ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మర్షితనాన్ని సంపాదించాడని శ్రీరామచంద్రుడికి చెప్పాడు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే. ధర్మస్వభావుడైన విశ్వామిత్రుడు రాజ్యపాలన చేస్తూ ఒక పర్యాయం సేనలతో కూడి భూమంతా తిరుగుతూ వశిష్ఠాశ్రమాన్ని చూశాడు. ఆశ్రమం లోపలికి పోయి వినయ విధేయతలతో వశిష్ఠుడికి నమస్కరించాడు. అప్పుడు వశిష్ఠుడు సేనలతో సహా అతనికి ఆతిథ్యమిచ్చి గౌరవించదలుచుకున్నానని అంగీకరించమని కోరాడు. విశ్వామిత్రుడు ఆతిథ్యం తీసుకునేందుకు అంగీకరించాడు. వెంటనే వశిష్ఠుడు తన కామధేనువైన శబలను పిలిచి అన్ని రకాల భోజ్యాల్ని ఏర్పాటు చేయమని ఆదేశించాడు. వశిష్ఠుడు చెప్పిన విధంగానే కామధేనువు రకరకాల భక్ష్య భోజ్యాలను ఎవరు ఏది కోరితే దాన్ని సృష్టించింది. మంత్రులతోనూ బ్రాహ్మణాదులతోనూ సైన్యంతోనూ కలిసి రాజు సంతృప్తిగా కడుపు నిండా భోజనం చేశాడు. భోజనానంతరం విశ్వామిత్రుడు తనకు కామధేనువు శబలను ఇవ్వమని అంటాడు. శబలను ఎడబాయనంటాడు వశిష్ఠుడు. తనను విడిచి శబల కూడా ఉండలేదన్నాడు. తాను సర్వం కామధేనువుతోనే నెరవేర్చుకుంటున్నానని, దానికి ఎన్నో విద్యలు కూడా వచ్చని, తనకది అవ్యానందానికి కారణమైందని, అలాంటి దాన్ని తాను విడిచి ఎలా ఉండాలని విశ్వామిత్రుడిని ప్రశ్నించాడు వశిష్ఠుడు. కామధేనువును తాను ఇవ్వకపోవటానికి మరెన్నో కారణాలను కూడా చెప్పాడు. వశిష్ఠుడు ఇలా కామధేనువును ఇవ్వనని చెప్పగానే విశ్వామిత్రుడు బలవంతంగా దాన్ని లాక్కుని తీసుకొని పోసాగాడు. తనను ఈడ్చుకొని పోతున్న భటుల కట్లు తెంచుకొని మునీశ్వరుడి వద్దకు పోతుంది శబల. క్షత్రియ బలమొక బలమే కాదని, బ్రాహ్మణ బలం లెక్కలేని మహిమ కలదని, రాజెంత బలవంతుడైనా వశిష్ఠుడి కంటే గొప్పవాడు కాదని, తనకు ఆజ్ఞ ఇస్తే రాజు సేననంతా నాశనం చేస్తానని కామధేనువైన శబల అంటుంది. అలా ప్రార్థించిన శబలను శత్రువులు నివ్వెరపోయేట్లు, వారి రూపం చెడిపోయేట్లు చేయగల అనేక మంది సూరులను సృష్టించమని ఆదేశించాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠుడి ఆజ్ఞ లభించగానే శత్రు సమూహాలకు భయం కలిగించే పప్లవులనే శూరులను తన హుంభారవంతో శబల సృష్టించింది. కామధేను కల్పిత శూరులు విశ్వామిత్రుడు సైన్యాన్నంతా రూపుమాపి విజృంభించారు. అది చూసిన పరాక్రమవంతుడైన విశ్వామిత్రుడు కోపంతో కళ్ళు ఎర్రజేసి భయంకర బాణాలతో పప్లవ శూరులను చంపి నిస్సారంగా భూమి మీద పడేట్లు చేశాడు. విశ్వామిత్రుడిపై పగబట్టిన ఆవు బట్టిసాలు ధరించి యుద్ధం చేయగల యవన శక సేనల గుంపులను అపారంగా సృష్టించింది. ఆ యవనులు శకులు కార్చిచ్చు అడవిలో పడ్డట్లు రాజు సైన్యం మీద పడి దహిస్తుంటే వాళ్ళందరినీ విశ్వామిత్రుడు తన అస్త్రాలతో పీనుగు పెంటల్లా చేశాడు. విశ్వామిత్రుడు భయంకరమైన శస్త్రాస్త్రాలతో కాలిపోయిన తన సైన్యాన్ని చూసిన వశిష్ఠుడు యోగ బలాన్ని ఆశ్రయించి శీఘ్రంగా శత్రుసేనలను సంహరించమని శబలను ఆజ్ఞాపించాడు. వెంటనే హుంకరించిన కామధేనువు మహావీరులను సృజించింది. వారందరూ శత్రుసేనలపై పడి వారి రథాలను, ఏనుగులను, గుర్రాలను, సైన్యాన్ని నాశనం చేశారు. సిగ్గుతో కుమిలిపోయిన విశ్వామిత్రుడు వశిష్ఠుడిని గెలిచేది ఎలా అని మదనపడి ఎలాగైనా వశిష్ఠుడిని జయించాలన్న పట్టుదలతో రాజ్యభారాన్ని కొడుకుకు అప్పగించి హిమవత్ పర్వతానికి పోయి శివుడి కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలనో కోరుకోమని అడిగాడు. విలువిద్యనంతా అంగాలతో, ఉపాంగాలతో, మంత్రాలతో, వాటి రహస్యాలన్నిటితో తనకు ఉపదేశించమని ప్రార్థించాడు విశ్వామిత్రుడు. రాక్షసుల వద్ద, మునుల వద్ద, గంధర్వుల వద్ద, యక్షుల వద్ద, దేవతల వద్ద ఉన్న అస్త్ర విద్యలన్నీ తనకు ఉపదేశించమని కోరాడు. ఆయన కోరినట్లే శివుడు ఉపదేశించి వెళ్ళిపోయాడు. అస్త్రాలన్నీ తన స్వాధీనంలోకి వచ్చాయన్న ధైర్యంతో, గర్వంతో విశ్వామిత్రుడు వశిష్ఠుడున్న ఆశ్రమానికి మళ్లీ వచ్చాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుడి తపోవనమంతా కాల్చి బూడిద చేశాడు. కోపగించిన వశిష్ఠుడు విశ్వామిత్రుడిని మందలించాడు. తపోవనాన్నంతా కాల్చివేసిన చెడు బుద్ధి గల విశ్వామిత్రుడిని ఇక సహించలేనని అంటూ సాధ్యం కాని తేజస్సుతో అతన్ని తేరిపార చూశాడు వశిష్ఠుడు. ఇంత చెప్పినా విశ్వామిత్రుడు వినిపించుకోకుండా అస్త్రం వెంట అస్త్రాన్ని ప్రయోగిస్తుండటంతో వశిష్ఠుడు తన దగ్గరున్న రెండవ యమదండం లాంటి కాలాగ్ని జ్వాలలను చిమ్మే ప్రకాశవంతమైన బ్రహ్మదండాన్ని చేతిలో పట్టుకుని మాట్లాడకుండా నిలబడ్డాడు. అయినా ఆగని విశ్వామిత్రుడు తన దగ్గరున్న ఆగ్నేయాస్త్రాన్ని మునిపై ప్రయోగించాడు. తన పైకొస్తున్న అస్త్రాన్ని చూసిన వశిష్ఠుడు విశ్వామిత్రుడిని నీచ క్షత్రియుడు అని సంబోధిస్తూ తనక్కడే నిల్చున్నానని, అతని బలమెంతో, చలమెంతో, శస్త్రాస్త్రాల పాండిత్యమెంతో చూపమని, ముందు వాటన్నిటినీ భస్మం చేసి ఆ తర్వాత అతనిని భూమి మీద లేకుండా చేస్తానని అంటూనే విశ్వామిత్రుడి ఆగ్నేయాస్త్రాన్ని తన బ్రహ్మదండంతో చల్లార్చాడు. అంతటితోనూ ఆగకుండా విశ్వామిత్రుడు రకరకాల శస్త్రాస్త్రాలను వశిష్ఠుడి మీద ప్రయోగించాడు. వీటన్నిటినీ వశిష్ఠుడు తన బ్రహ్మదండంతో హరించి వేశాడు. తన అస్త్రాలన్నీ వ్యర్థమైపోవడంతో దీర్ఘమైన కోపంతో భయంకరాకారుడై దేవతాగణం ముల్లోకాలు భయపడుతుండగా బ్రహ్మాస్త్రాన్ని సంధించి విడిచాడు విశ్వామిత్రుడు. తన మీదకొస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూసిన వశిష్ఠుడు చేతిలో బ్రహ్మదండాన్ని పట్టుకుని దేవతలంతా విభ్రాంతితో గమనిస్తుంటే దాన్ని మింగాడు. బ్రహ్మాస్త్రాన్ని మింగిన వశిష్ఠుడు మిక్కిలి భయంకరంగా కనిపిస్తుంటే ఆయన రోమకూపాల నుండి అగ్ని జ్వాలలు ప్రవహించసాగాయి. ఆ మహర్షి శ్రేష్ఠుడిని ఋషీశ్వరులందరూ ప్రార్థించారు. వశిష్ఠుడి తపోబలం ఇంతని చెప్పలేమని, సత్కీర్తి గల ఆయన తన తేజస్సును శమింపజేయాలని, బ్రాహ్మణోత్తముడైన ఆయన చేతిలో విశ్వామిత్రుడు ఓటమి చెందాడని అంటారు వారంతా.
ఇలా తనను ఋషీశ్వరులందరూ కోరడంతో వశిష్ఠుడు శాంతించాడు. ఇదంతా చూసిన విశ్వామిత్రుడికి ఏం చేయాలనో తెలియక నిట్టూర్పులు విడిచి దుఃఖంతో తనలో తానే ఆలోచించసాగాడు. తన క్షాత్రం వ్యర్థమైందని, అస్త్రాలన్నీ వ్యర్థమయ్యాయని, వాడితో తనకింక అవసరం లేదని శాంతచిత్తుడై ఇంద్రియాలను జయించినందువలనే కదా వశిష్ఠుడికి ఇంత మహాత్మ్యం కలిగిందని అనుకుంటాడు. తను కూడా శాంతచిత్తుడై ఇంద్రియాలను జయించి వశిష్ఠుడిని జయించే ప్రయత్నం చేయాలని అనుకుని తపస్సు చేసేందుకు సిద్ధమవుతాడు. వశిష్ఠుడి మహాత్మ్యానికి కారణం ఆయన నిరంతరం చేస్తున్న జపమే. ఆయన జపించే మంత్రం గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రమే బ్రహ్మాస్త్రం. అది జపించడం వల్లే వశిష్ఠుడంతటి మహాత్మ్యం గలవాడయ్యాడు. ఇంకో క్షత్రియుడైతే బ్రహ్మాస్త్రం తగిలితే చనిపోవాల్సిందే. ఒకవేళ అతనికి కూడా బ్రహ్మాస్త్ర ప్రయోగం వస్తే శత్రువు అస్త్రాన్ని అణిచివేయవచ్చు. ఇవేవీ లేకుండా వశిష్ఠుడు దాన్ని మింగి జీర్ణించుకున్నాడు. తపోబలంతో జపబలంతో వశిష్ఠుడి దేహమే బ్రహ్మమై ఉండగా ఆయన ఎవరేం చేయగలరు? కార్చిచ్చు మీద చిచ్చుబుడ్లు ప్రయోగిస్తే ఏం జరుగుతుందో అదే జరిగింది వశిష్ఠ విశ్వామిత్రుల మధ్య జరిగిన ఆత్మ అనాత్మల యుద్ధంలో. వశిష్ఠ విజయం నిజానికి గాయత్రి విజయమే. అంతటి గొప్పదైన గాయత్రిని అధికరించి చెప్పబడిందే శ్రీమద్ రామాయణం లేదా శ్రీమదాంధ్ర వాల్మీకి రామాయణం. అందుకే ఇవి సర్వోత్కృష్ట గ్రంథాలని వేరే చెప్పాల్సిన పని లేనే లేదు. గాయత్రి బీజ సంయుతమైన వాల్మీకి రామాయణంలో ప్రతి అక్షరానికి గాయత్రి మంత్రంలోని ఒక్కొక్క అక్షరానికి ఎంత మహిముందో అంతే మహిముంది. వశిష్ఠ విశ్వామిత్ర యుద్ధం ఆత్మవిద్యకు అనాత్మ విద్యకు మధ్య జరిగిన ఘోర యుద్ధం. సంపూర్ణంగా అనాత్మ విద్య నేర్చుకున్నప్పటికీ వాడు ఆత్మవంతుడిని గెలవలేడు. విద్యావంతుడి దౌష్యం, ఆత్మవంతుడి సాధు స్వభావం కూడా ఈ యుద్ధంలో స్పష్టంగా కనిపిస్తుంది. వశిష్ఠుడు ఆద్యంతం తనను తాను రక్షించుకునే ప్రయత్నమే చేశాడు. కానీ తన ఉప్పుతిని కృతజ్ఞుడై దివిటీ దొంగలా తన సొమ్ము అపహరించేందుకు పూనుకున్న వాడిని, తన ఆశ్రమాన్నంతా పాడు చేసి తనను చంపే ప్రయత్నం చేసిన వాడిని దెబ్బకు దెబ్బ అని కూడా కీడు తలపెట్టలేదు. ఇదే ఆత్మవంతుడైన వశిష్ఠుడి లక్షణం. వశిష్ఠుడు ఇతరుల వల్ల నష్టపడినా కానీ పరులకు హాని తలపెట్టలేదు. వశిష్ఠుడు ఇంత తిరిగినా విశ్వామిత్రుడిని శపించలేదు. వశిష్ఠుడితో ఓటమి కుమిలిపోతూ విశ్వామిత్రుడు దక్షిణ దిక్కుగా పోయి తీవ్రమైన తపస్సు చేశాడు. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై ఆయన రాజర్షిగా అయ్యాడని వరమిచ్చాడు. తనింతకాలం తపస్సు చేసింది రాజర్షి కావటానికి కాదని పరితపించి మునుపటి కంటే గొప్పగా తపస్సు చేయసాగాడు విశ్వామిత్రుడు. వెయ్యేళ్లు విశ్వామిత్రుడిలా ఘోరమైన తపస్సు చేయడంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆయన ఋషి అయినాడని చెప్పి అంతర్ధానం అయ్యాడు. ఆ మాటలకు తృప్తి చెందిన విశ్వామిత్రుడు అంతకంటే ఘోరమైన కఠోరమైన తపస్సు చేయసాగాడు. మేనక ఆయన తపస్సు విఘ్నం చేస్తుంది. అందులోంచి బయటపడి వెయ్యి సంవత్సరాలు నిశ్చలుడై నిర్విఘ్నంగా తపస్సు చేశాడు విశ్వామిత్రుడు. బ్రహ్మదేవుడు మళ్లీ ప్రత్యక్షమై విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి ఆయన మహర్షి అయ్యాడని అంటాడు. ఆయన మాటలు విశ్వామిత్రుడు పొంగిపోలేదు. తను జితేంద్రియుడిని అయ్యానా అని బ్రహ్మను ప్రశ్నించాడు. ఆయన ఇంకా జితేంద్రియుడు కాలేదని, దాని కొరకు ఇంకా ప్రయత్నం చేయాలని, ఆయన మనస్సు వికారం పొందేందుకు అవకాశం ఉన్నప్పటికీ అలా కానీయకుండా చేయగలిగినప్పుడే జితేంద్రియుడు అవుతాడని జవాబిచ్చాడు బ్రహ్మదేవుడు. విశ్వామిత్రుడు తిరిగి కామాన్ని జయించడం కొరకు వెయ్యేళ్లు విశేష నియమంతో తపస్సు చేశాడు. ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎవరు కల్పించ తలపెట్టినా కోపం తెచ్చుకోలేదు. విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చిన బ్రహ్మ అతడి తపస్సు ఫలించిందని చెప్పి అతడికి బ్రహ్మత్వం లభించిందంటాడు.
తపస్సు చాలించి లెమ్మంటాడు. బ్రాహ్మణుల వేదాలు, క్షత్రియుల వేదాలు అందరికంటే మొదలు తెలిసిన వశిష్ఠుడు వచ్చి తనకు బ్రాహ్మణ్యం లభించిందని అంగీకరించాలని, అంతవరకు తాను బ్రాహ్మణుడైన నమ్మకం తనకు కలగదని అంటాడు విశ్వామిత్రుడు. ఆయన కోరిక మేరకు దేవతలు వశిష్ఠుడి వద్దకు పోయి అది నెరవేర్చమని ఆయన ప్రార్థించారు. ఆ మహాతపస్వి వచ్చి మన విశ్వామిత్రుడితో స్నేహం చేసి అతడు బ్రహ్మర్షి అయ్యాడని చెప్పాడు. విశ్వామిత్రుడు నిజమైన బ్రహ్మర్షి అయ్యాడని, బ్రాహ్మణులకు అధికారం ఉన్న కార్యాలన్నీ ఆయన చేయవచ్చని, ఆ అధికారం ఆయనకు లభించిందని దేవతలు చెప్పి వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు కూడా వశిష్ఠుడితో స్నేహం చేశాడు. విశ్వామిత్రుడు తొలుత రాజు, గృహస్థుడు. భార్యతో సహా పోయి వానప్రస్థుడై తపస్సు చేసి రాజర్షి అయ్యాడు. అడవిలో దొరికే పళ్ళు మాత్రమే తిని తపస్సు చేసి తర్వాత ఋషి అయ్యాడు. అప్పటిదాకా భార్యా పిల్లలు ఆయన వెంటే ఉన్నారు. తర్వాత ఒంటరిగా ఉండి తపస్సు చేసి మహర్షి అయ్యాడు. మహర్షులంతా జితేంద్రియులు కారు. కాబట్టి జితేంద్రియుడు కావడానికి పంచాగ్నుల మధ్య నిలిచి ఆహారం మాని వాయువే ఆహారంగా తపస్సు చేశాడు. ఇంత చేసినా కామాన్ని జయించగలిగాడు కానీ కోపాన్ని జయించలేకపోయాడు. అది కూడా జయించేందుకు మౌనంగా కుంభకంలో ఏళ్ల తరబడి తపస్సు చేశాడు. అప్పుడు అన్నీ జయించి బ్రహ్మర్షి అయ్యాడు. జన్మతో వచ్చే బ్రాహ్మణ్యం కర్మతో రాదు. విశ్వామిత్రుడికి వచ్చిందంటే దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందని అనాలి. ఎవరికైనా ఎంత చేసినా కామక్రోధాలు అనివార్యం. వాటిని తనకు వశపడేట్టు చేసుకున్నవాడే గొప్పవాడు. ఇది వాసుదాసు గారి శ్రీ మదాంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.